ఫ్రెండ్స్, ఈరోజైతే ముల్లంగ దుంపలు ఇగురు చేస్తున్నానండి. ఈ సీజన్ అన్నాలు కూడా ముల్లంగి దుంపలు చాలా బాగుంటాయండి, రుచిగా ఉంటాయి. అదేవిధంగా మనకి షుగర్ కూడా చాలా నార్మల్గా ఉంటుంది. ఏమండి, ఇదైతే ఇగురు కూర చేస్తాను. ఇప్పుడైతే కేజీ 60 రూపాయలు అయిపోయిందండి. ముల్లంగి దుంపలు వంతులు పెట్టేవారు, వంతులు తీసుకునేవారు. ఇప్పుడైతే 60 రూపాయలు అంటే కేజీ. పంట పోయిందమ్మా అని చెప్తున్నారు. మరి ఎంతైనా తినక తప్పదు కాబట్టి మనం కొనుక్కుంటున్నాం అన్నమాట. ఇదైతే కూరతో తినలేమండి. ముల్లంగి దుంప కూరతో అయితే తినలేము. ఇది సపోర్టింగ్ కూరగా ఉంచుకోవాలన్నమాట. ముల్లంగ ఇగురు, అలాగే అరటికాయ వేపుడు చేస్తున్నానండి. అరటికాయకి ఎంత ఆయిల్ పోసినా మన అరటికాయ వేపుడికి లాగేసుకుంటుందండి. అరటికాయ వేపుడికి ఏంటంటే ధనియాల జీలకర్ర పౌడరు కొంచెం జల్లుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుందండి. సాంబార్ కూడా చేశాను. ఎందుకని ఎక్కువగా పప్పు వేయలేదండి, కొంచెంగా వేసుకొని పలచగా చేశాను అనమాట. చాలా బాగుంది. satya vantakala channel ఆదరిస్తున్న అభిమానులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు చూస్తే ప్రోగ్రామ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహంతో ముందుకెళ్తుంది, మీ ఆదరాభిమానులతో ముందుకెళ్తుంది. నాకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ వల్ల ఈ ఛానల్ అయితే ముందుకెళ్తుంది ఫ్రెండ్స్.